హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఈరోజు ఏపీ ఉద్యోగులకు సంబంధించి 3 ముఖ్యమైన విషయాలు అయితే విడుదలయ్యాయండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక గ్రామాల్లోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాల కేంద్రంగా మాత్రమే ఏఎన్ఎం గ్రేడ్ 3లు పనిచేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైతే చేసిందండి. ప్రభుత్వం ప్రస్తుతం వీరు గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తూ వైద్య మరియు ఆరోగ్య శాఖ తరపున, వైద్యారోగ్య శాఖ తరపున ఎటువంటి పనులు కూడా చెప్పకూడదండి. అదేవిధంగా ప్రాథమిక పట్టణ ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారులు ఏఎన్ఎం గ్రేడ్ 3 హాజరు ఇతర బిల్లులపై పంపే ప్రతిపాదనల మేరకి పంచాయతీ మున్సిపల్ కమిషనర్లు వేతనాలు ఇతర చెల్లింపులు చేయాలని ఉత్తర్వులు అయితే ప్రభుత్వం స్పష్టం చేసిందని స్పష్టంగా పేర్కొంది. ఇక అదేవిధంగా మరొక విషయం, రాష్ట్ర జలవనరుల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ పూర్తి అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నట్లు కందికట్ల శ్రీనివాస్ పదవీ విరమణ చేశారండి. రాష్ట్ర రైతు శిక్షణ కేంద్రంలో సోమవారం రాత్రి జరిగినటువంటి కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామనాయుడు ఆయనని సన్మానించడం అయితే జరిగింది. ఇక డిజైన్ల రూపకల్పనలోని శ్రీనివాస్ జలవనరుల శాఖకు చక్కని సేవలు అందించారని కొనియాడారు. కార్యక్రమంలో ఇంజనీరు ఇన్ చీఫ్ అదేవిధంగా శ్రీనివాసరావు, రైతుల సంఘాల రాష్ట్ర ఇంజనీరింగ్లు సమైక్య రాష్ట్ర అధ్యక్షులు, పలువురు నేతలు అయితే పాల్గొన్నారు. ఇక మరొక విషయానికి సంబంధించి విజయవాడలోని ఐఏఎస్ అధికారుల సంఘ భవన నిర్మాణ పనులకి 7.75 కోట్లు వెచ్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సోమవారం అయితే పాలనాపరమైనటువంటి అనుమతులు జారీ చేసిందండి. దీనికి ఆర్థిక శాఖకు ఇది వరకే బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ అయితే ఇచ్చింది. రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో పనులు అయితే జరగనున్నాయండి. ఇవి ఇప్పటి వరకు ఉద్యోగులకు సంబంధించి 3 ముఖ్యమైన విషయాలండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.